నాగిరెడ్డిగూడ గ్రామంలో లక్ష్యసాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాగిరెడ్డిగూడ గ్రామస్తులు అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణం వివిధ గ్రామాల మీదుగా కొనసాగి తిరుమలకు చేరుకుంటుందని, పదహారు కిలోమీటర్ల వరకు పాదయాత్ర కొనసాగిన అనంతరం సమీపంలోని గ్రామంలో బస చేయడం జరుగుతుందని, బస చేసిన గ్రామాలలో శ్రీనివాసుని కళ్యాణోత్సవం నిర్వహించడంతో పాటు ఊరిలో నక్షత్రవనం పేరిట మొక్కలను నాటడం జరుగుతుందని అన్నారు. మహాపాదయాత్ర దారి పొడుగునా నలభై రెండు రోజుల పాటు నలభై రెండు గ్రామాల్లో శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి మానవత్వం, నైతిక విలువలు, సనాతన ధర్మం గొప్పదనం గురించి అవగాహన కల్పించడంతో పాటు భగవద్గీత పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. భగవద్గీత చదివిన వారికి జ్ఞానం వస్తుందని, జ్ఞానం ప్రతి ఒక్కరూ భగవద్గీతను పఠించాలని పిలుపునిచ్చారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా ఎక్కడైనా భగవద్గీతను పఠించవచ్చన్నారు. దేశంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ గడప గడపకు గోవు గోవిందుడు గీత నినాదంతో మహాపాదయాత్ర చేపడుతున్నట్టు తెలిపారు.
వాసుదేవ పుణ్యాహవాచనం జరిగింది అని తీసుకొని వస్తున్నట్టుగా భావన చేస్తూ కలశమును అభిమంత్రించాం. ఎందుకోసం? స్వామి పెరుమాళ్ వైకుంఠవాసుడు, జగద్రక్షకుడు, లోకనాయకుడు, ఆయనకు ఏది సమర్పించినా దాన్ని శుద్ధి చేయాలి. ఈ ఫలాలు ఎక్కడి నుంచి వచ్చాయో, పుష్పాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, కానీ వాటిని శుద్ధి చేయడం కోసమే ఈ పుణ్యజలం పారిపోయింది. మన ఇంట్లో ఏం చేస్తున్నారో కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపదస్య దశాధ్యక్షో మహాశృంగకృతాంతకృత్ మహావరాహో గోచనోచితః వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాః భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమః సధన్వా ఖండవర్షర్దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః సామాసామగస్సామ నిర్వాణం భేషజం విషక్ సన్యాసగుచ్ఛమశ్శాంతో నిష్ఠా శాంతిపరాయణః శుభాంగశాంతిరస్రష్టా కుముద కువలేశయ క్షేమకృచ్చివః శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి.
మనందరి మనందరి కృషి, మనందరి సౌభాగ్యం, అందరు కలిసి చేసుకుంటున్నాం. ఈ గోవిందుని కళ్యాణం మనందరం కలిసి చేసుకుంటున్నాం. రావాలి బాలికలు, రావాలి రావాలి బాలికలు, రండి, ఆడండి హాయిగా. మళ్ళీ అవకాశం రాదు, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. సారి గోవిందా, నాలుగోసారి గోవిందా, ఐదోసారి గోవిందా, ఆరోసారి గోవిందా, ఏడుకొండల వాడ వెంకటరమణ గోవిందా.